పట్టుదల, దేవుని పని చేయాలనే పట్టుదల. అందుకే వాళ్ళు సాధించారండి. ఈరోజు ఘనులుగా, గొప్పవాళ్ళుగా దేవుని చరిత్రలో మిగిలిపోయారు వాళ్ళు. మానవుడి చరిత్ర ఏముందండి, దిక్కుమాలిన పనికిరాని చరిత్ర. యూరోపియన్ హిస్టరీ కావచ్చు, ఏమండి, అమెరికన్ హిస్టరీ కావచ్చు, ఇండియన్ హిస్టరీ కావచ్చు, లేదా ప్రపంచ హిస్టరీ, వరల్డ్ హిస్టరీ కావచ్చు, చరిత్ర. ఈ చరిత్రలో చోటు సంపాదించడం గొప్ప కాదు. దేవుడికంటూ ఒక చరిత్ర ఉంది. తన పిల్లల కోసం చరిత్ర రాసుకున్నాడు. అలా చరిత్ర సృష్టించే వాళ్ళుగా ఉండాలి. అందుకే 6 నేషనల్ లాంగ్వేజెస్లో చరిత్ర సృష్టిస్తున్నాం ఈరోజు మనం. అవునా? చరిత్ర చరిత్ర కాదా? పోనీ ఎవరైనా ఆల్బమ్ ఎవరైనా 6 భాషల్లో దించారేమో చెప్పండి. 6 పాటలన్నింటినీ కూడా, మొత్తం ఆల్బమ్ అంతటినీ కూడా 6 భాషల్లో. ఇది అతిశయించవలసిన విషయం, గర్వించే విషయం, ఏమండి, ఎదుటి వాళ్ళు దూషించే విషయం కాదు ఇది. అంటే మన ఈ రోజున్న ఈ సార్వత్రిక క్రీస్తు సంఘం, ఏమంటే ఎవరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను దాని మీద టైటిల్ ఏమనేస్తాను తెలుసా అండి? BOUI మరియు సార్వత్రిక క్రీస్తు సంఘములు సమర్పించు అనేసానండి. తర్వాత చూడండి పోస్టర్, మీకు అర్థం అవుద్ది. అంటే మీరందరూ కూడా సహకరించి దేవుని కార్యక్రమాల కోసం సాహసం చేయాల్సిన పని చేస్తారు. ఎవరైతే పరలోకాన్ని సాధించాలి అనుకుంటారో వాళ్ళు సభలు చేస్తారు, సదస్సులు చేస్తారు, పాటలు చేస్తారు, పనులు చేస్తారు, త్యాగాలు చేస్తారు. ఏవైనా దేవుని కోసం చెయ్యగలరు. అలా చేయగలిగే నిజమైన క్రీస్తు సామ్రాజ్యం. అందుకే సార్వత్రిక క్రీస్తు సంఘములు అని అన్నానండి. పౌలు అదే మాట అంటాడు కదా, సంఘములు, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. నాకు ఆ మాటే గుర్తొచ్చింది. ఈరోజు ఎక్కడెక్కడో మన పిల్లలు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో మన పిల్లలు, ఆడవాళ్ళు, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు తమ వంతు కష్టార్జితాన్ని దేవుని కోసం పంపుతున్నారే. రాత్రనక పగలనక పడుకునేసరికి 2 అవుతుంది. దేనికో తెలుసా అండి? దేవుని కార్యక్రమాలు చెయ్యాలి. చూస్తే ఎన్నో భయంకరమైన మీటింగ్స్ ఉన్నాయి, కంటిన్యూ షెడ్యూల్ ఉంది. ఈ లోపే ఈ పాటలన్నీ చేయాలి, అటు దేవుని వాక్యానికి న్యాయం చేయాలి, సభలకు తిరగాలి, ఇక్కడ పాటలను పూర్తి చేయాలి, ఒక పక్క సింగర్లతో పాడించాలి, దానికి వీడియోలు చేయించాలి. ముగ్గురు పిల్లలు రప్పించారండి స్టూడియోలో, రాత్రి పగలు పనిచేస్తున్నారు పిల్లలు. విజయవాడ నుంచి యేసు ప్రసాద్ వచ్చాడు, ఏమండి, రామచంద్రపురం నుంచి లేఖన్ వచ్చాడు, ఏమండి, ధర్మవరం నుంచి నితీష్ వచ్చాడు. పని చేస్తున్నారండి పిల్లలు, చిన్ని పిల్లలు అంతా యవనస్తులు. ఎందుకోసం చెప్పండి? వాళ్ళు కుటుంబాలను విడిచిపెట్టి నేను వచ్చేసరికి రాత్రి కొంచెం లేట్ అయినా పడుకోవడానికి కిందకి వెళ్ళిపోతే ఫోన్ చేసి మరీ కబురు పెట్టి రండి రా తొందరగా పైకంటే పాపం వచ్చేసారండి పిల్లలు. అప్పటికే కళ్ళు ఇలాగలాగ అంటున్నాయి వాళ్ళు. కానీ పని చేయాలి కదా, అనుకున్న సమయానికి అన్నింటినీ చేయకపోతే ఎలా? ఉన్న సమయానికి రాత్రి అయినా పగలైనా అది పూర్తి చెయ్యాలి. అందుకే కదా మనం ఎంత కష్టపడుతుంది. అలా పని చేసి ఆ పనిలోనే ప్రాణాలు పోగొట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందులో జాన్సన్ గారు కూడా ఉన్నారు. అవునా? దేవుని కోసం రాత్రి పగలు పనిచేసి సాహసవంతుడు. ఒక పక్క సభలకు వెళ్ళేవాడు, ఒక పక్క పాటలు రాసేవాడు, ఒక పక్క సంగీతాన్ని సమకూర్చేవాడు, ఒక పక్క పాడించేవాడు, ఒక పక్క వీడియో చేయించేవాడు. ఎన్ని పనులండి ఒకనికి. నిర్విరామం, కృషి, పట్టుదల. అవును, ఆయన చేయవలసిన పని ఆయన. ఇలా ఎందరో సహకారులుగా. దేనికోసం ఈ సహకారం అంతా, ఈ సాహసం అంతా దేనికోసం? దేనికోసం తెలుసా? పరలోకం కోసం, పరలోకాన్ని సాధించడం కోసం. సాహసం చేయకపోతే ఎలా? ఏది సాహసం చేయకపోతే, ధైర్యం చెయ్యకపోతే మనం పరలోకాన్ని సాధించలేము. అందుకే పిరికివారుగా ఉంటే నరకానికి పోతామని చెప్తున్నాడు దేవుడు. అందుకే ఏమండి ఏమండి మనం పిరికిగా ఉంటే ఏమవుతారట? హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 25వ వచనం చూడండి. హెబ్రీయులకు రాస్తున్న పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి. మీతో ఎందుకు చెప్తున్నాడు? ధైర్యం కావాలరా మీకు? దేవుని పనులు చేయడానికి ధైర్యం కావాలి. కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి. దానికి ప్రతిఫలముగా మీరు సాహసాన్ని చూపిస్తే, ధైర్యాన్ని కనుపరిస్తే, త్యాగాలు చేస్తే దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. గొప్ప బహుమానం. సాహసం చేయొద్దా? ఎవడో నా వల్ల అన్నాడండి, సాహసం చేయరా డింబక. దేనికి? సాహసం చేయకపోతే రాకుమారి ఎలా దొరుకుతుందిరా అని నవల్లో రాశాడు ఎవడో చిన్నప్పుడు. కాశీ మజిలీ కథలు, తర్వాత ఏమండి ఈ కథలు ఉంటాయి కదండి. సాహసం చేయకపోతే రాణి దొరకాలన్నా రాజ్యం రావాలన్నా సాహసాలు చేశారు అని. మరి మనం సాహసం చేయకపోతే పరలోక రాజ్యం ఎలా వస్తుందో చెప్పండి. పరలోక రాజ్యం ఒకవేళ మెట్లు అనుకుంటే ఆ సోపానం అంటే మెట్లు. ఆ స్వర్గానికి మీరు సాహసమే ఒక మెట్టు, సోపానం లాంటిది అది. ధైర్యంతో ముందడుగు వేసి వెళుతుండాలి, భయపడకూడదు. ఎంతోమంది అవమానిస్తున్నారు, ఎంతోమంది యూనివర్సిటీని మూయించాలని చూస్తున్నారు, ఎంతోమంది ఎన్నో అపవాదులు వేస్తున్నారు, ఎంతోమంది ఎన్నో నిందలు వేస్తున్నారు తెలియకుండా. అయినా ఆగిపోయామా? <laughs> నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అంతే, మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళిపోతున్నాం. మనల్ని కూలదోయాలని, పడగొట్టాలని ఎన్నో శక్తులు, అరాచక శక్తులు పనిచేస్తున్నాయి. కానీ don't care. మరి అలా పట్టించుకోకుండా దేవుని పనులు ముందుకెళ్ళాలంటే ఏం కావాలి? సాహసం.
ఆ సాహసం లేక చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటారండి. అంటే వచ్చే పరిస్థితులు, అవమానాలు, ఇబ్బందులు తట్టుకునే ధైర్యం లేక ఉరిపోసుకుంటుంటారు, రైలు బండి కింద పీక పెడుతుంటారు. కష్టాలు వచ్చాయని తట్టుకునే ధైర్యం వాళ్ళకి లేక చచ్చిపోతుంటారు ప్రాణం తీసుకొని. వాళ్ళు ఎవరో తెలుసా? పిరికోళ్ళు.